హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి ఇండియా 184 రన్స్ తేడాతో ఓటమి అయితే పాలైంది. సో చాలా చాలా పేషెన్సీ ఇచ్చారు మన టీమ్ ఇండియన్స్, కానీ కొంతమంది పోరాటం వృధాగా మిగిలిపోయింది. వాళ్ళ పోరాటం ఎవరెవరిది వృధాగా మిగిలిపోయిందంటే నితీష్ కుమార్ రెడ్డి, జస్ప్రీత్ బుమ్రా అండ్ రిషబ్ పంత్. రిషబ్ పంత్ అటాకింగ్ రిషబ్ పంత్ కాస్త ఈరోజు డిఫెన్సివ్ రిషబ్ పంత్ అయితే చూసాం మనము. సో పేషెన్సీ ఇచ్చాడు. సో ఎలా జరిగింది, ఏంటి మ్యాచ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move to the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 228 వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియా జస్ట్ 6 రన్స్ మాత్రమే యాడ్ చేసి ఆల్అవుట్ అయితే అయ్యింది. నేథన్ లైన్ వెయిట్ అయ్యాడు, అంటే లేట్ లేట్ అయిపోయాడు బాల్ పైన. జస్ప్రీత్ బుమ్రా అద్భుతమైన డెలివరీతో క్లీన్ బౌల్ చేశాడు. సో మొత్తానికి 339 లీడ్ అయితే సంపాదించి 340 రన్స్ అయితే మనకి కొండంత లక్ష్యాన్ని ప్రెషర్ ఇచ్చింది. అయితే స్టార్టింగ్లో రోహిత్ శర్మ మళ్ళీ పూర్ ఫామ్ కంటిన్యూ అవుతూ వచ్చింది. 9 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ వెంటనే ఒకే ఓవర్లో రాహుల్ కూడా గోల్డెన్ డక్ వెనతిరగడం జరిగింది. తర్వాత విరాట్ కోహ్లీ లంచ్ లోపే అవుట్ అవడం 5 రన్స్ వేసి. So 33 for the loss of 3 వికెట్స్గా ఉన్న టైంలో రిషబ్ పంత్ అండ్ యశస్వి జైస్వాల్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. రిషబ్ పంత్ మంచిగా సహకరించాడు అని చెప్పుకోవచ్చు యశస్వి జైస్వాల్కి. సో మరొకసారి 80స్లోకి వచ్చాడు యశస్వి జైస్వాల్, 84 రన్స్ చేశాడు. టీ బ్రేక్ ముగిసే సమయానికి 112 for the loss of 3. So మంచి పటిష్ట స్థితిలో ఉండింది ఇండియా. సో ఎప్పుడైతే టీ బ్రేక్ నుంచి వచ్చారో రిషబ్ పంత్ నిర్లక్ష్యపు షాట్కి ట్రై చేసి అవుట్ అవ్వడం జరిగింది. సో తర్వాత ఆయన ఇన్నింగ్స్కి 30 రన్స్ వేసి అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఈ పార్ట్నర్షిప్ చాలా మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. 78 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పార్ట్నర్షిప్ మినహాయిస్తే అసలు పార్ట్నర్షిప్ రావడమే గగనమయ్యాయని చెప్పుకోవచ్చు ఇండియా ఎంటైర్ ఇన్నింగ్స్లో. సో తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే జడేజా 2 రన్స్. ఎప్పుడైతే నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అయ్యాడో మొత్తం మ్యాచ్ మొత్తం పోయిందని అందరికీ అర్థమైపోయింది. అండ్ యశస్వి జైస్వాల్ అన్ఫార్చునేట్లీ తన డెసిషన్ రాంగ్ అవ్వడం వల్ల అవుట్ అవ్వక తప్పలేదు. ఇది చాలా వివాదాస్పదంగా తీసుకున్న నిర్ణయం కింద మారింది. సో యశస్వి జైస్వాల్ ఫైనలీ 84 రన్స్కి అయితే అవుట్ అయ్యాడు. సో వాషింగ్టన్ సుందర్ క్రీజ్లో పాతకుపోయినప్పటికీ తనకి ఎవరు కూడా సహకరించలేదని చెప్పుకోవచ్చు. బుమ్రా కానీ, సిరాజ్ కానీ, ఆకాష్దీప్ కొన్ని రన్స్ కాంట్రిబ్యూట్ చేసి వెళ్ళిపోయాడు. కానీ డబుల్ డిజిట్స్కి అయితే చేరుకోలేదని చెప్పుకోవచ్చు. ఎవరు కూడా డబుల్ డిజిట్ స్కోర్ చేయలేదు, ఒక్క యశస్వి జైస్వాల్ అండ్ రిషబ్ పంత్ మినహాయిస్తే. సో దీన్ని బట్టి చెప్పండి, మన బ్యాటింగ్ ఆర్డర్ ఎంత దుర్భేద్యంగా తయారైందో మీ ఓకే వదిలేస్తున్నాను. సో ఆస్ట్రేలియన్ టేలెండర్స్కి ఉన్న తెగువ మన బ్యాటర్స్కి లేదని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫైనల్ పార్ట్నర్షిప్ అంటే ఫైనల్ వికెట్ పార్ట్నర్షిప్ వచ్చేసి 61 రన్స్ పార్ట్నర్షిప్. ఎక్కడ 174 for the loss of 9 wickets, ఎక్కడ 234 for the loss of all out. Me okay వదిలేస్తున్నాను. చాలా చాలా ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. అండ్ ఎడ్జెస్ క్యారీ అవ్వట్లేవు అని చెప్పేసి బుమ్రా ప్లాన్ చేసి అవుట్ చేయడం అదొక్కటే కొంచెం బాగుంది. అది మినహాయిస్తే ఆల్మోస్ట్ చాలా మంచిగా కాంట్రిబ్యూషన్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో ఇక player of the match award అయితే ఇక ప్యాట్ కమిన్స్కి వరించింది. ఇక ఈ సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్స్ కనుక చూస్తే బొలాన్ అండ్ కమిన్స్ తలా 3 వికెట్లు పంచుకుంటే మిచెల్ స్టార్క్కి 2 వికెట్లు వచ్చాయి. ఈసారి ఫస్ట్ ఇన్నింగ్స్లో కష్టపడ్డ రాని ఫలితంకి సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చింది. తర్వాత హెడ్కి, నేథన్ లయన్కి ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.